స్వస్తి శ్రీ విశ్వావసువు నామ సంవత్సరం సెప్టెంబర్ 19. ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు అంతా అనుకూలంగా మరియు సహాయకరంగా ఉంటుంది. మీకు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుతాయి. మీ వ్యక్తిత్వం మరియు వాక్చాతుర్యం మరింత మెరుగుపడతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు మీకు అనుకూలంగా పరిష్కరించబడతాయి. మీరు నిర్దిష్ట వ్యక్తులపై దృష్టి సారిస్తారు. మీ కెరియర్ ఉన్నత శిఖరాలకు చేరుకుంటుంది. మీ చుట్టూ శుభప్రదమైన వాతావరణం నెలకొని ఉంటుంది. మీరు శక్తి మరియు ఉత్సాహంతో నిండి ఉంటారు. సృజనాత్మక పనులలో మీరు ప్రభావవంతంగా ఉంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు వేగవంతమవుతాయి. మీరు ఆవిష్కరణలకు శ్రీకారం చుడతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో మీరు సులభంగా ఉంటారు. సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. పరస్పర సహకారం పెరుగుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మరియు ఆశాజనకంగా ఉండబోతోంది. గ్రహాల అనుకూలత కారణంగా మీ ఆర్థిక వ్యవహారాలలో ఒక సానుకూలమైన కదలిక కనిపిస్తుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు పొందే అవకాశం ఉంది. డబ్బుకు సంబంధించిన విషయాలలో ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ధనం లేదా రావాల్సిన బాకీలు ఈరోజు మీకు చేతికి అందుతాయి. ఇది మీ ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఈరోజు మీకు కొన్ని కొత్త మరియు ఆకర్షణీయమైన ఆర్థిక ప్రతిపాదనలు అందవచ్చు. అవి కొత్త వ్యాపార ఒప్పందాలు కావచ్చు లేదా లాభదాయకమైన పెట్టుబడి అవకాశాలు కావచ్చు. అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందైనా క్షుణ్ణంగా ఆలోచించటం మంచిది. మీ నిర్ణయాత్మక శక్తి ఈరోజు బలంగా ఉన్నప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిపాదన యొక్క అన్ని కోణాలను పరిశీలించిన తరువాతే ముందుకు సాగండి. బంధువులు లేదా స్నేహితుల నుండి ఆర్థిక సహాయం లేదా సహకారం అందే సూచనలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈరోజు ఆర్థికంగా ఒక సంతృప్తికరమైన మరియు లాభదాయకమైన రోజుగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మీ ఆర్థిక నిల్వలు మరింత పెరుగుతాయి. ధనస్సు రాశివారి ఆరోగ్యానికి సంబంధించి ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీలో అపారమైన శక్తి మరియు ఉత్సాహం వెల్లువిరుస్తాయి. శారీరకంగా మరియు మానసికంగా మీరు చాలా చురుకుగా మరియు ఉల్లాసంగా ఉంటారు. మీలో నెలకొన్న ఈ సానుకూల శక్తి మీ రోజువారీ పనులను ఎలాంటి అలసట లేకుండా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. మీ చుట్టూ ఉన్న శుభప్రదమైన వాతావరణం మీ మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. దీనివల్ల ఒత్తిడి మరియు ఆందోళన వంటి సమస్యలు మీ దరిచేరవు.
చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈరోజు కొంత ఉపశమనం లభించే అవకాశం ఉంది. వారి ఆరోగ్యంలో మంచి మెరుగుదల కనిపిస్తుంది. అయినప్పటికీ ఆరోగ్యం విషయంలో పూర్తిగా అజాగ్రత్తగా ఉండకూడదు. మీ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం. వ్యాయామం, యోగా లేదా నడక వంటి శారీరక శ్రమలకు ఈ రోజును కేటాయించటం వలన మీ శక్తి స్థాయిలు మరింత పెరుగుతాయి. ఆహారం విషయంలో కూడా సమయపాలన పాటిస్తూ పౌష్టికాహారం తీసుకోవడం మంచిది. మీలో ఉన్న ఉత్సాహం కారణంగా మితిమీరిన శ్రమకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి శరీరానికి తగినంత విశ్రాంతిని ఇవ్వడం మర్చిపోవద్దు. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు ఒక విజయవంతమైన మరియు పురోగతి కలిగిన రోజుగా చెప్పవచ్చు. మీ వృత్తిజీవితం ఉన్నత పథంలో పయనిస్తుంది. మీ పనితీరు, అంకితభావం మరియు సృజనాత్మకతకు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు ఆశ్చర్యకరంగా పూర్తి కాగలవు. మీకు అనుకూలంగా పరిస్థితులు మారతాయి. కార్యాలయంలో మీ మాటతీరు మరియు వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటాయి. దీనివల్ల సహజోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు వారి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ముఖ్యమైన సమావేశాలలో లేదా చర్చలలో మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. మీ ప్రతిష్ట మరియు గౌరవం ఇనుమడతాయి. నూతన బాధ్యతలు లేదా పదోన్నతికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. మీరు పూర్తి చేసిన ముఖ్యమైన పనుల వల్ల సంస్థలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. పనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు చాలా స్పష్టంగా మరియు సులభంగా ఉంటారు. ఈరోజు మీ కెరియర్కు ఒక మైలురాయిగా నిలిచిపోయే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు అద్భుతమైన అవకాశాలు మరియు లాభాలతో నిండి ఉంటుంది. మీ వ్యాపార విస్తరణకు మరియు అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక ప్రణాళికలు ఈరోజు వేగం పుంజుకుంటాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి ఇదే సరైన సమయం. మార్కెట్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం వల్ల మీకు కొత్త మరియు ఆకర్షణీయమైన వ్యాపార ప్రతిపాదనలు వస్తాయి. నూతన భాగస్వామ్యాలు లేదా పెట్టుబడుల కోసం వచ్చే అవకాశాలను జాగ్రత్తగా పరిశీలించి ముందుకు సాగితే మంచి లాభాలుంటాయి. మీ నిర్ణయాత్మక శక్తి ఈరోజు చాలా చురుకుగా ఉంటుంది. దీనివల్ల క్లిష్టమైన వ్యాపార నిర్ణయాలను కూడా సులభంగా మరియు సమర్థవంతంగా తీసుకోగలుగుతారు. వ్యాపారంలో నూతన ఆవిష్కరణలు లేదా పద్ధతులను ప్రవేశపెట్టడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ సృజనాత్మక ఆలోచనలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా నగదు ప్రవాహం బలంగా ఉంటుంది మరియు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. భాగస్వాములు మరియు ఖాతాదారులతో పరస్పర సహకారం పెరుగుతుంది. ఇది వ్యాపార సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. మొత్తం మీద ఈరోజు వ్యాపారస్తులకు అభివృద్ధి, లాభాలు మరియు సంతృప్తినిచ్చే రోజుగా ఉంటుంది.
అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మీ ఆర్థిక నిల్వలు మరింత పెరుగుతాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా మరియు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీలో శక్తి మరియు ఉత్సాహం నిండి ఉండడం వల్ల చదువుపై ఏకాగ్రత బాగా కుదురుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీ గ్రహణ శక్తి పెరుగుతుంది మరియు జ్ఞాపకశక్తి కూడా చురుకుగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా మంచి రోజు. వారు చదివిన విషయాలు బాగా గుర్తుంటాయి మరియు వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సృజనాత్మక రంగాలలో లేదా ప్రాజెక్ట్ వర్క్స్లో పాల్గొంటున్న విద్యార్థులకు తమ ప్రతిభను ప్రదర్శించటానికి మంచి అవకాశాలు లభిస్తాయి మరియు వారి పనికి ప్రశంసలు కూడా అందుతాయి. భవిష్యత్తు ప్రణాళికలు అంటే ఏ కోర్సు ఎంచుకోవాలి లేదా ఏ కెరియర్ వైపు వెళ్ళాలి అనే విషయాలపై నిర్ణయం తీసుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీ ఆలోచనలలో స్పష్టత ఉంటుంది. ఉపాధ్యాయులు మరియు సహచరుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. సందేహాలను నివృత్తి చేసుకోవడానికి వెనుకాడకండి. ఈ రోజు మీ అకడమిక్ జీవితంలో ఒక సానుకూలమైన మార్పును తీసుకువస్తుంది. ఈ రోజు ధనుస్సు రాశి వారికి అంతా శుభప్రదంగా మరియు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో జాగ్రత్త వహించాల్సిన అవసరముంది. మీలో అపారమైన శక్తి మరియు ఉత్సాహం ఉంటాయి. ఇది మంచిదే. అయినా కొన్నిసార్లు ఇది మిమ్మల్ని అతివిశ్వాసానికి గురి కావటానికి ప్రేరేపించవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ముఖ్యంగా ఆర్థిక విషయాలలో అతివిశ్వాసంతో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు సాగండి. మీ వాక్చాతుర్యం మెరుగుపడినప్పటికీ ఉత్సాహంలో ఇతరులతో కఠినంగా లేదా అహంకారంతో మాట్లాడకుండా జాగ్రత్తపడండి. మీ మాటలు ఇతరులను నొప్పించకుండా చూసుకోండి. ఆర్థికంగా పరిస్థితి బలంగా ఉండడంతో అనవసరమైన లేదా విలాసవంతమైన వస్తువుల కోసం అధికంగా ఖర్చు చేసే ప్రలోభానికి గురికావచ్చు. ఖర్చుల విషయంలో ఒక కన్ను వేసి ఉంచడం భవిష్యత్తుకు మంచిది. విజయం మరియు ప్రశంసలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నప్పుడు వినయం కోల్పోకుండా ఉండడం చాలా ముఖ్యం. మీ చుట్టూ ఉన్న వారి మద్దతును తేలికగా తీసుకోకండి మరియు వారి సహకారానికి కృతజ్ఞతతో ఉండండి. కుటుంబ జీవితం పరంగా ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా ఆనందకరంగా మరియు సామరస్యంగా ఉంటుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. కుటుంబ సభ్యులందరి నుండి మీకు పూర్తి మద్దతు మరియు ప్రోత్సాహం లభిస్తాయి. ఇది మీలో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. చాలా కాలంగా ఏవైనా అపపార్థాలు లేదా విభేదాలు ఉంటే అవి ఈరోజు తొలగిపోయి సంబంధాలు తిరిగి బలపడతాయి. మీ మెరుగైన వ్యక్తిత్వం మరియు ప్రేమపూర్వకమైన మాటల ద్వారా మీరు కుటుంబ సభ్యుల హృదయాలను గెలుచుకుంటారు. పరస్పర సహకారం మరియు అవగాహన పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైన విషయాల గురించి చర్చించడానికి లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేయడానికి ఇది చాలా మంచి రోజు. పిల్లల చదువు మరియు అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు.
పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి లేదా విందు వినోదాలలో పాల్గొనడానికి అవకాశాలున్నాయి. ఈరోజు మీరు మీ కుటుంబానికి సమయాన్ని కేటాయించడం ద్వారా సంబంధాలను మరింత మధురంగా మార్చుకోగలరు. ధనస్సు రాశివారికి వారి జీవితస్వామితో ఉన్న సంబంధం ఈరోజు మరింత బలం పడుతుంది మరియు మాధుర్యాన్ని సంతరించుకుంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మెరుగుపడుతుంది. పరస్పర అవగాహన మరియు సహకారం ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీ భాగస్వామి మీ ఆలోచనలకు, లక్ష్యాలకు పూర్తి మద్దతుగా నిలుస్తారు. అలాగే మీరు కూడా వారి ఆకాంక్షలను గౌరవిస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్ చాలా స్పష్టంగా మరియు ప్రేమగా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి అపపార్థాలకు తావు ఉండదు. కలిసి భవిష్యత్తుకు సంబంధించిన దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ భాగస్వామితో ఏకాంతంగా సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. ఒకరికొకరు చిన్న చిన్న బహుమతులు ఇచ్చుకోవడం లేదా వారిని ఆశ్చర్యపరచడం లాంటివి చేయడం వల్ల మీ సంబంధంలో నూతన ఉత్సాహం వస్తుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో ప్రేమ, ఆనందం మరియు సంతృప్తి వెల్లువిరుస్తాయి. ఇద్దరూ కలిసి సృజనాత్మక పనులలో లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దడంలో పాల్పంచుకోవచ్చు. ధనుస్సురాశివారి ప్రేమ జీవితానికి సంబంధించి ఈరోజు చాలా ప్రత్యేకమైన.